ఈ మధ్య ఈ బెదిరింపు కాల్స్ ఎక్కువయ్యాయి. అది ఎవరైనా కావచ్చు. ముఖ్యంగా ఫ్లైట్స్లో ఈ బాంబు బెదిరింపు కాల్స్ వల్ల దాదాపు విమానయాన సంస్థలకి 1000 కోట్ల పైగానే నష్టాలు వచ్చాయి. ఎన్నో విమానాలు టేకఫ్ అయిన తర్వాత కూడా మళ్ళీ ల్యాండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని విమానాలు రద్దు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వీటి వల్ల 1000 నుంచి 1200 కోట్ల రూపాయల నష్టం వచ్చినట్లుగా విమానయాన సంస్థలు అయితే తెలిపాయి. ఇప్పుడు ఏకంగా నరేంద్ర మోదీనే చంపడానికి ప్లాన్ చేసామంటూ ఒక మహిళ అయితే మహారాష్ట్ర పోలీస్ కంట్రోల్ రూమ్కి అయితే ఫోన్ చేసింది. దాంతో పోలీసులందరూ కూడా అప్రమత్తం అయ్యారు. అలాగే మేము ఒక ఆయుధం కూడా తయారు చేసాం, ఆ ఆయుధంతోనే నరేంద్ర మోదీని చంపడానికి ప్లాన్ చేస్తున్నామని ఆ మహిళ ఫోన్ చేయడంతో మొత్తానికి ఆమెనైతే ట్రాక్ చేసి పట్టుకున్నారు. చివరికి ఆమె మతిస్థిమితం లేదని చెప్తున్నారు. మతిస్థిమితం లేదని చెప్పడం వల్ల అంటే ఈ మధ్య చూడండి మీరు చాలా వరకు ఇలాంటి మతిస్థిమితం లేని వాళ్ళు గుడుల్లో దాడులు చేస్తారు, ఇంకెక్కడా చేయరు. మా నరేంద్ర మోదీకి అమిత్ షాకే బెదిరిస్తారు, ఇంకెక్కడ ఎవరికి చేయరు, ఇంకెవరికి వాళ్ళకి నాయకులు తెలీదు. గుడుల్లోనే విగ్రహాలని తంతుంటారు, అపవిత్రం చేస్తుంటారు. వాళ్ళకి మతిస్థిమితం ఉండదు, వాళ్ళకి చర్చిలు మసీదులు కనిపించవు. అంటే చెప్తున్నాను మామూలుగా, అంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి. మతి స్థిమితం లేని వాళ్ళు ఈ విధంగా తయారవుతున్నారు రోజు రోజుకి.